విశాఖ తూర్పు నియోజకవర్గ పరిధి పన్నెండవ వార్డు ఆరిలోవ సూర్యతేజ నగర్ శ్రీ పోలమాంబ వేప చెట్టు వద్ద ఉపకార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పద్దెనిమిది రోజుల పాటు నిర్వహిస్తున్న అన్న సమారాధనకు వ్యయమంతా ఉపకార ట్రస్ట్ అధినేత ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ చైర్మన్ కంచర్ల అచ్యుతరావు అందిస్తున్నారు. గురువారం మధ్యాహ్నం అన్న సమారాధనను ఉపకార ట్రస్ట్ అధినేత ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ చైర్మన్ కంచర్ల అచ్యుతరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూర్యతేజ నగర్లో పద్దెనిమిది రోజుల పాటు తన స్వంత నిధులతో అన్న సమారాధన చేస్తున్నట్లుగా వివరించారు. అయ్యప్ప భవానీ మాలదానం చేసిన మూడు వందలకి పైగా స్వాములకు అన్నదానం చేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని చెప్పారు. ఉపకార్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. ఇప్పటికే అనేక పీఠాలకు, ఆలయాలకు, అమలం పూజలకు, అన్నదానానికి భారీగా విరాళాలు ఇచ్చినట్లుగా చెప్పారు. అందులో భాగంగానే ఆంధ్రజ్యోతి సమీపంలో ఎరుమేలి అయ్యప్ప అన్న సమారాధన సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న నిత్య అన్నదాన కార్యక్రమానికి మిలీనియం సినీ హీరో కంచర్ల ఉపేంద్ర బాబు మూడు లక్షల విరాళాన్ని అందజేస్తున్నట్లుగా తెలిపారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ కంచర్ల అచ్యుతరావు ఉపకార్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడారు. ఉపేంద్రబాబు కూడా తండ్రికి తగ్గ తనయుళ్ల సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో trust manager Sudheer, S S L S creations manager Nagu, trust ప్రతినిధులు అరుణ తదితరులు పాల్గొన్నారు.
మీది తీసుకుంటాను. ఓకేనా? అన్ని దానాలలోకి అన్నదానానికి ఒక విశిష్ట ఒక విశేషమైనటువంటి స్థానం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనం ఆరిలోవలోని అయ్యప్ప సంబంధించినటువంటి భక్తుల కోసం ఇక్కడ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఉపకార చారిటబుల్ అధినేత కంచర్ల అచ్యుతరావు గారు, ఆయనతో ఒకసారి మాట్లాడదాం.
ఈరోజు ఇక్కడ పోలమాంబ టెంపుల్, మన సూర్యతేజ నగర్ పోలమాంబ టెంపుల్లో మధ్యాహ్నం స్వాములకి భిక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆల్రెడీ చాలా భిక్ష అన్నదాన శిబిరాలకు మేము డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. అది అన్ని చోట్ల కూడా రేపు రేపటి నుంచి ఎల్లుండి నుంచి చాలా వరకు కేంద్రాలు క్లోజ్ అయిపోతున్నాయి. అంటే స్వాములు వెళ్ళిపోతున్నారు శబరిమల. మరి స్వాములకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఈ సూర్యతేజ నగర్లో మేము ఈరోజు ఈ యొక్క భిక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సుమారు మూడు వందల మంది అనుకుంటున్నాం. ఎంతమంది వచ్చినా భిక్ష పెట్టడానికి అన్ని సన్నాహాలు చేయడం జరిగింది.
సరే, అంటే ఇప్పుడు జనరల్గా మీరు సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఇప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటారు, ఏం చేద్దాం?
ఇప్పుడే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాదండి, రెండు వేల సంవత్సరం నుంచి ఎన్నో గుళ్ళు కట్టించాం. అది సాయిరాం సేవా సమితి పేరున ఉపకార చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో గుళ్ళు కట్టించాం. అలాగే ఈ తూర్పు నియోజకవర్గంలో కానీ విశాఖపట్నం సిటీలో కానీ రామారాం ఒక సిక్స్టీ పర్సెంట్ దేవాలయాలకి మా యొక్క డొనేషన్ లేకుండా ఏ దేవాలయం లేదు.
ఓకే. ఓకే.
ఓన్గా కట్టించిన దేవాలయాలు కాకుండా ప్రతి దేవాలయానికి మేము డొనేషన్స్ ఇచ్చాము. ఇదే కాకుండా ప్రతి గుళ్ళు తాలూకు వార్షికోత్సవాలు మేమే చేయడం జరుగుతుంది. మరి అన్నదానం అంటే ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక పేరండి. ఇప్పటివరకు కోటికి పైగా అన్నదానం చేయడం జరిగింది. అదంతా భగవంతుడి కృప అని మేము అనుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే ఇప్పుడు వస్తున్నటువంటి బిజీ షెడ్యూల్ లైఫ్లోని మనిషికి ఆధ్యాత్మికత ఎంతవరకు అవసరం?
అంటే మనిషికి బిజీగా ఉన్నా ఏమున్నా తల్లిదండ్రులు ప్రథమ దేవుళ్ళు.
ఓకే.
మరి తల్లిదండ్రులను పూజించడానికి చాలామందికి మనసు రాదు. కానీ ఏ రూపంలో ఉన్న భగవంతుడు అనేవాడు ఉన్నాడని నమ్ముతున్నాం కాబట్టి ఆ భగవంతుడిని కొలిచే విధానంలో చిన్న పెద్ద, ధనవంతుడు పేదవాడు అని తారతమ్యత లేకుండా ఒక దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనుషులందరూ ఏకమవుతారు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క భక్తి భావం కూడా ఏదైనా చిన్న తప్పు చేస్తే ఎవరికి భయపడరు జనాలు.
ఓకే. ఓకే.
దేవుడు అంటూ ఉన్నాడు, మనం ఏమైనా తప్పు చేసి శిక్షిస్తాడు అనే ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్క మనిషిలో ఉండటం వల్ల ఈ భక్తి భావం ఇంకా పెరుగుతుంది.
ఓం శ్రీ.
అందరికీ నమస్కారం. ప్రముఖ సంఘ సేవకులు, ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత, మరి అలాగే A P film federation employees industry chairman Kancharla Achyutarao గారు మరి మానవ సేవయే మాధవ సేవగా భావించి చిన్ననాటి నుంచి కూడా ఆధ్యాత్మిక భక్తిభావాలు పెంపొందించుకొని తాను సంపాదించిన దాంట్లోనే ఎంతో కొంత పేదలకు సేవ చేయాలని సంకల్పించి ఈ నగరంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఆయనతో పాటు కలిసి అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం రావడం పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాం. పది మందికి అన్నదానం చేయడం అంటే దాన్ని మించిన ఇంకోటి లేదు. ఈరోజు సూర్యతేజ్ నగర్లో మూడు వందల మందికి అన్నారు, కానీ ఇంకా చాలా ఎక్కువ మంది స్వాములు. అలాగే సిటీలో ఉన్న మన ఆంధ్రజ్యోతి పక్కన శ్రీధర్మశాస్త్రపీఠం కూడా నిన్నే ఉపేంద్ర గారి పేరున మూడు లక్షల విరాళం ఇచ్చారు. అలాగే చాలా గుళ్ళు కానీ లేకపోతే బడులు కానీ అన్నదానాలు కానీ ఆయన్ని ఎవరిని అడిగినా సరే కాదనలేని మనస్తత్వం. అటువంటి మనస్తత్వంలో చాలా తక్కువ మంది ఉంటారు. దానం ఎంతైనా డబ్బు ఉండొచ్చు, కానీ దానం చేసే సంపన్న గుణం కూడా రావాలి, దాతృత్వం ఉండాలి. ఎందుకంటే మానవ జన్మ అనేది పరిపూర్ణంగా సార్థకంగా చేకూరాలంటే ఎప్పుడు ఎవరు ఎలా ఉంటామో తెలియదు. అటువంటి విపత్కర పరిస్థితుల్లో మన వెంట వచ్చేవి మనం చేసిన పుణ్య పాపాలే. కాబట్టి అచ్యుతరావు గారి సేవలు పది మందికి ఆదర్శనీయంగా ఉండాలి. తనకున్న దాంట్లోనే ఎంతైనా సరే తనకున్న దాంట్లో నో అనుకున్నా చేస్తున్నారు. ఈరోజు చాలా కార్యక్రమాలు చూస్తున్నారు. ఈరోజు కళాకారులు కానీ జర్నలిస్టులకు కానీ అందరికీ కూడా ఆయనే ఇప్పుడు ఆపన్నహస్తంగా నిలిచాడు. భగవంతుడు కూడా ఆయనకు మరింత చేయూతనిచ్చి మరిన్ని సేవలు అందించే విధంగా మరింతగా ఆయన సేవల శక్తులు కూడా ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మెయిన్గా స్వాములకు, అలాగే భవానీ మాల ధరించిన భక్తులకు, చిన్న చిన్న మణికంఠలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ కంచర్ల అచ్యుతరావు గారు చెప్పినటువంటి ఒక మనం చెప్పి ఆయన మాటలోని ఒక ముఖ్యమైన పాయింట్ మనం నోట్ చేసుకోవాలి. తల్లిదండ్రులు మనందరికీ కూడా ముందుగా ప్రతి ఒక్కరు కూడా మనం పూజించాలి. కాకపోతే మనకి కొంత ఇగో కావచ్చు, లేదా మరేదైనా కారణాలు కావచ్చు, వారికి పూజించడానికి మనం కాస్త వెనుకడుగేసే అవకాశం ఉంది. అందరూ కాదు, కొంతమంది విషయం మాత్రం చెప్తున్నాను ఈ విషయాన్ని. అటువంటి వారికి భగవంతుడిని పూజ చేయడం వల్ల, ఈ ఆధ్యాత్మికత వల్ల ఈ బిజీ ప్రపంచంలో కొంతైనా సరే ఒక మానసిక ప్రశాంతత లభించే అవకాశం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సమర్థ జగదీష్ కుమార్, జేకే నవభారత్, విశాఖపట్నం.